మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి సూపర్ సిక్స్ పథకాలు ఇస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని కూటమి అయితే ప్రజలకు భారీగానే హామీలు ఇచ్చారు. మరి వాళ్ళు ఏం సంపద సృష్టిస్తారో తెలియదు కానీ గత గడచిన నాలుగు నెలల ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఏకంగా నలభై మూడు వేల కోట్లు అప్పులు చేసినట్లు గణాంకాధికారి ప్రధాన కార్యాలయమే ఒక నివేదిక విడుదల చేసింది. నాలుగు నెలల కాలంలో నలభై రెండు వేల ఎనిమిది వందల కోట్లు, అంటే రౌండ్ ఫిగర్ నలభై మూడు వేల కోట్లు వేసుకోండి, నలభై మూడు వేల కోట్ల అప్పు నాలుగు నెలల కాలంలో చేశారట. అండ్ పైపెచ్చి ఇక్కడ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్కి అంటే సర్కార్కి ఆదాయం కూడా, అంటే భూముల మీద కానీ, జిఎస్టీ మీద కానీ, పన్నుల మీద కానీ, కేంద్ర పన్నుల్లో వాటా రూపంలో కానీ, లేదా గ్రాంట్స్ రూపంలో కానీ, ఇలా ఆదాయం కూడా నలభై మూడు వేల కోట్లు వచ్చిందట. నలభై మూడు వేల కోట్ల ఆదాయం వచ్చినా కూడా మళ్ళీ నలభై మూడు వేల కోట్లు అప్పు చేశారు. అంటే నెలకు దగ్గర దగ్గర పదకొండు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఈవెన్ ఈ సర్కారు వచ్చిన తర్వాత వీళ్ళు ప్రజలకు చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఏమీ అమలు చేయలేదు. అండ్ ఆ కథ కాసేపు పక్కన పెట్టండి, చివరికి విజయవాడకు వరద వస్తే ముంపులో అంతమంది ఇరుక్కుపోతే వాళ్ళకు ఒక పావల రూపాయి ఇవ్వలే, ఒక రూపాయి ఒక రూపాయి డబ్బులు ఇవ్వలే వాళ్ళకు, ఒక పావల ఇవ్వలే, ఒక రూపాయి కానీ ఇవ్వలే వాళ్ళకు. ఇవ్వకపోగా వాళ్ళకేమైనా కనుక నిత్యావసర సరుకులు అందించాలి, అన్నం పెట్టాలి కావాలి అని అంటే చివరికి విరాళాల రూపంలోనే మళ్ళీ తీసుకుంటూ ఉన్నారు, భారీ ఎత్తున విరాళాలు. చివరికి స్కూల్కి వెళ్ళే పిల్లలకు చాక్లెట్లు కొనుక్కునేకి ఇచ్చే యాభై రూపాయలు వంద రూపాయలు కూడా విరాళాల కింద వీళ్ళు తీసేసుకున్నారు, తీసుకుంటున్నారు. సో ఇప్పుడు వరదలు వచ్చిన దగ్గర కూడా ఒకరిని ఆదుకున్నది లేదు, వాళ్ళకు రూపాయి చేసింది లేదు, సూపర్ సిక్స్ పథకాల హామీ అమలు లేదు. ఇప్పుడు ఈ సర్కారు వచ్చిన తర్వాత కూడా నాలుగు నెలల కాలంలో చూసుకుంటే ఏకంగా నలభై మూడు వేల కోట్ల రూపాయల అప్పు, ఆదాయ లోటు ఏకంగా నూట ముప్పై ఏడు శాతం ఉందట ఆదాయ లోటు. మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎట్లుందో, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎట్లుందో, ఇది గాడిలో మరి వీళ్ళు ఏం పెడతారో, ఎప్పుడు పెడతారో, అండ్ మరి వీళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీలు అమలు చేసేసరికి మరి ఇంకెన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేయాల్సి వస్తుందో ఏమో వీళ్ళకే తెలియాలి.